చరిత్రలో ఇలాంటి సంఘటన జరగడం ఇదే మొదటిసారి.
దీనికి పరిష్కారం ఉందా లేదా?
హారిక,
ఏ నిమ్మకాయలేంది, నువ్వేంది, ఇదంతా ఏంది, ఆ కర్పూరాలే.
నీకు తెలియదు ఇదంతా. ఆగో.
ఏ కిరణ్ ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు? ఏంటి పిచ్చి పట్టిందా నీకు? ఏంది? ఏంది ఇవన్నీ? బొమ్మలేంది, నువ్వేంది?
హారిక
ఏ లే, ఏంది అంతా? ఏంది బొమ్మలేంది, నువ్వేంది?
చేతబడి చేస్తున్నా.
ఏం చేతబడి చేస్తున్నావు
పుష్ప 3 సినిమాకి డైరెక్షన్ కోసం సుకుమార్ని పిలుస్తున్నా.
అసలు? ఏ పిచ్చా నీకు? ఆ చేతబడలేంది? లే ఫస్ట్, లేదు లే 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 ఇక్కడ నుంచి లే.
పిచ్చా కాదు, నీకు తెలవట్లేదు, నీకు కూడా సినిమా క్యారెక్టర్ ఇస్తా.
సినిమా క్యారెక్టర్ నాకా?
ఎస్, కూర్చో.
అంటే నేను అందగా
హీరోయిన్ క్యారెక్టర్.
కింద కోడి పెట్ట బండి కింద బాతు పిట్ట అమ్మడో.
అయితే నాకు చేతబడి కావచ్చు, అయితే నాకు చేతబడి కావచ్చు.
కూర్చో కూర్చో.
బాహుబలి సినిమా చూసినావా?
చూసా చూసా.
ఎన్నిసార్లు చూసినావు?
ఏమో.
అనుష్క క్యారెక్టర్ తెలుసా?
అనుష్క తెలుసు.
ఓకే, పుల్లలేరుకోవాలి నువ్వు కూడా.
పుల్లలేరుకునే నాకెందుకు, నేను హీరోయిన్, నేను అందగత్తెను.
వాటర్ తెచ్చావా? ఓకే, కూర్చో పక్కన. ఓకే, సుకుమార్ని పిలుస్తా, 2 నిమిషాలు. సుకుమార్ ఆవాహయామి రావాలి.
సుకుమార్.
2 నిమిషాలు ఆపు.
సుకుమార్ రావాలి, సుకుమార్ రావాలి.
ఏ నాకంతా ఏదో డౌట్ కొడుతుంది, అవసరమా ఇదంతా?
Heroine character.
ఏ నాకేదో ఈ బొమ్మలు అసలే ఇలా ఆదివారం నాకు భయం వేస్తుంది, మళ్ళీ అసలే ఇలా ఆదివారం నాకు భయం వేస్తుంది. కిరణ్
ఆదివారం సోమవారం మంగళవారం కాదు, హీరోయిన్ క్యారెక్టర్.
హీరోయిన్ కాదు.
రావంటారా? నువ్వే హీరో.
అరే వీడికి గింత కూడా వీడికి ఎందుకు నేర్పిస్తున్నావు అన్నీ?
చెప్పురా, ఇది ఎవరి కోసం చేస్తున్నారా?
నా కోసం, నా కోసం. పిచ్చి పట్టిందా మీకు? ముద్దులు పెట్టుకోండి. ఈ పిచ్చి పట్టిందా మీకు? ముద్దులు పెట్టుకోండి. ఈ చేసుకుంటా ఏంది నిమ్మకాయలు ఏంది, ఏంది ఈ పసుపు ఏంది, కొబ్బరికాయ ఏంది, ఏంది ఏంది అసలు అవన్నీ?
కుమార్, కుమార్ వచ్చింది,
ఏ సుకుమారు?
సుకుమార్ వచ్చిండు. సార్ కూర్చోండి మీరు ఇక్కడ.
ఎవరు? ఎవడున్నాడా?
పుష్ప 3 సినిమా క్యారెక్టర్ నీకు తెలీదు, నీకు తెలీదు ఆగు.
ఎవడున్నాడా? ఎవడున్నాడా?
సార్ ఇప్పుడు సార్తో మాట్లాడుతూ డిస్టర్బ్ చేయదు.
ఏ సార్ ఉన్నాడు? ఏ ఉన్నాడా?
నీకు తెలియదు, నీకు కనపడలే, నీకు కనపడ్డు, నాకే కనిపిస్తాడు.
ఎవరున్నారు అక్కడ?
కొత్త సుకుమార్ సార్ మనకి.
నీకేదో అయింది, పసుపుని కుంకుమ అంటున్నావు, కుంకుమని పసుపు అంటున్నావు.
ఓకే ఓకే ఓకే, ఆగు. ఈ కొబ్బరికాయ కొట్టు. ఓ సారీ, గుడ్డు కదా ఇది. ఒక్క నిమిషం.
అయ్యో నీకేదో అయింది. అరే మనం పోదాం పారా ప్లీజ్ రా, నాకు భయం అవుతుందిరా.
ఏ నీకు సినిమా క్యారెక్టర్ ఇప్పిస్తా
ఏ నా పాయింట్ ఖరాబ్ అవుతుంది,
నీకు. ఆగు ఒక్క నిమిషం సార్.
నా వైట్ పాయింట్.
ఇప్పుడు మనకి
పుష్ప 3లో
నా వైట్ పాయింట్, నా వైట్ పాయింట్.
కాంచనా కూలిపో వచ్చిండ్రా? రాలే ఇంకా? ఓకే రాడు ఇప్పుడే, 2 నిమిషాలు ఆగు. మళ్ళీ
అసలు ఏంది ఇది? 2 నిమిషాలు 1 నిమిషం ఏం చేస్తున్నారు?
కాంచనా వచ్చేసాయి, డైలాగ్ చెప్పేసాయి. వచ్చిండ్రా? రాలేదా? రాలేండి కాసేపు మరి.
సార్ మీరు చెప్పండి.
అయ్యో అరే
సార్తో మాట్లాడుతున్నా, సినిమా సారు.
ఏ సారు ఆదివారం ఇవన్నీ ఇంట్లో పెట్టుకొని ఏంటి నువ్వు సార్లు అంటావు? ఇది ఆఫీసా లేకపోతే శ్మశానమా ఇంకేమన్నానా?
రాజమౌళిని పిలవంటావా?
ఏ రాజమౌళిని పిలుస్తావు?
కొడాలి శేఖర్ని పిలవంటావా?
వాళ్ళతో మాట్లాడాలంటే ఇవన్నీ కాదు నువ్వు చేయాల్సింది.
కొద్దిగా వీడియోలు చేసి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకో. ఈ శుద్ర పూజలు చేసుకుంటే వాళ్ళని పిలుచుడేంది నాకు అర్థమైతలేదు.
ఓకే రాను రాను అంటుంది చిన్నది, రమ్మంటున్న పెద్దదాన్ని.
రానంటే వచ్చింది
ఓకేనా? ఓకే రాను రాను అంటుంది చిన్నది, రమ్మంటున్న పెద్దదాన్ని. నువ్వు ఫీల్గా మాకు. నీకు ప్రభాస్ కావాలా అల్లు అర్జున్ సార్ కావాలా?
నాకెవడొద్దు కానీ ఫస్ట్ లే బయటికి
ఏ కూర్చో,
డ్రెస్ అంతా ఖరాబ్ చేస్తున్నావు. కాదు ఇగో, నువ్వు కాళ్ళకు మొక్కమన్నా మొక్కినా, చుట్టూ తిరగమన్నా తిరిగినా, నాకు హీరోయిన్ ఛాన్స్ అయితే పక్కా ఇస్తారుగా.
ఓకే వచ్చింది సార్. ఓకే ఓకే సార్, ఎంత కావాలంటే పైసలు?
పైసలు, ఆ పైసలు ఏముందిలే, ఫస్ట్ హీరోయిన్ ఛాన్స్.
పైసలు వద్దు సార్. మీరు
ఈయనెవరు?
Sir producer
ఓ hi sir, నమస్తే. కనిపిస్తున్నానా? ఏడున్నారు?
సార్, నీకు కనపడ్డు, నాకు మాత్రమే కనపడతావు, నువ్వు కనపడతావు.
ఆహా, నేను కనిపిస్తున్నా.
సార్ ఎవరు అనుకుంటున్నావు?
ప్రొడ్యూసర్.
అది కీప్
ఓకే చెప్పు.
నవ్వితే వాళ్ళ కోపం వస్తుంది.
ఓ నవ్వొద్దా?
బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులకు అందరికి హాయ్ చెప్పు.
అందరికీ హాయ్, నమస్తే.
చల్లగా ఉన్నాను. ముక్కు మీద నూనె ఎందుకు వేసుకుంటున్నా?
సైలెంట్ అన్నావుగా.
అట్లా అంటావా?
కానీ నీ కొమ్మ బాగుంది.
బాగుంటాయి అట్లనే. ఇప్పుడు ఏంటంటే గజనీ సినిమా ఇచ్చిర్రు, అయిపోయింది అయిపోయింది.
కాదు, నాకు ఛాన్స్ ఇస్తారా? క్లారిటీ అడుగు ఒకసారి.
బాండ్ మీద సంతకం పెట్టడానికి రాస్తండి సారు.
బాండ్ వస్తున్నాడా? మరి పేర్లు పేపర్ వద్దా?
వాళ్ళ దగ్గర అన్ని తెచ్చిర్రు వాళ్ళు. స్వేరు ఉంటాయి, అసిస్టెంట్లు ఉంటారు వాళ్ళకి.
ఓకే ఓకే. మరి ఇదెవరు?
సార్ ఇదా ఈ జుట్టు నీది, ఈ బొమ్మ నీది.
నన్ను నా మీద ఎందుకు చేస్తున్నారు?
నువ్వు హీరోయిన్ కావాలన్నావుగా,
అరే నా మీద ఎందుకు చేస్తున్నారా దొంగ సచ్చినోడని?
హీరోయిన్ కావాలన్నా వద్దా నువ్వు?
కావాలి కావాలి.
మరి అందుకే మరి చేయమంటావా వద్దంటావా?
ఓకే ఓకే. చెయ్యి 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 చెయ్యి.
ఓకే మరి
పసుపు కొంచెం సరిపోయిందా? ఇంకొంచెం దేనా?
పసుపు కుంకుమ కాదులే కానీ 2 నిమిషాలు డిస్టర్బ్ చేయొద్దు.
హీరోయిన్ అని చెప్పి కోడిగుడ్డు చేతిలో పెడతావేంది రా దొంగ సచ్చినోడా? హీరోయిన్ చేయనని ఫస్ట్.
ఆగ కోడిగుడ్డు తాగినా ఫస్ట్
కోడిగుడ్డు తాగేది, పచ్చిగుడ్డు ఎట్లా తాగుతారు రా? మనిషి నమ్మని పోతున్నాను ఇప్పటికా.
ఇంత బలం కొట్టుకొని అటు తాగాలి.
తాగును మరి. మనుషులు ఎవరు ఇట్లా తాగరు కోడిగుడ్లు, పచ్చి కోడిగుడ్లు. అర్థమవుతుందా?
తాగరారా చెప్పురా.
అరే నువ్వు ఇట్రారా, ఏ క్లాస్ రా నువ్వు? ఎన్ని సంవత్సరాలు నీకు? గింత లేవు కానీ నీకు ఎందుకురా ఇవన్నీ?
అరే నువ్వు చెప్పురా. అరే కోడిగుడ్డు తాగుతారా తాగరారా?
ఏం చెప్పి తీసుకొచ్చిండు? ఏం తాగుతారు? పచ్చి కోడిగుడ్లు తాగుతారా?
కోడిగుడ్డు అరే ఇట్లా కాదు ఆగురా.
నువ్వు చదువుకునేదానికి గియ్యని ఎందుకురా, గీ నిమ్మకాయలు ఎందుకురా నీకు?
అరే మన రారా
ఏ లే నువ్వు ఒకడివి. కాదు అదన్నీ ఇదంతా ఏంది అసలు? ఎవడెవడో వస్తుండంటున్నావు, ఎవరెవరో పోతుండ్రు అంటున్నావు.
2 నిమిషాలు ఆగు, గుడ్డు తాగి మాట్లాడతా. ఆగాగు.
ఏ చీ బే. నిజంగానే తాగిందా?
ఇప్పుడు చెప్పిగా ఏంది నీ బాధ? హీరోని అయితే నువ్వు చేసిన నేను నీకు అయిపోయింది సార్. ఓకే సార్, బాయ్. చల్లగా ఉండండి నూరేళ్ళు అందరు. ఆయుష్మాన్ భవ. ఓకే
వాళ్ళకి నువ్వు ఆయుష్మాన్ బాబా చెప్తావైతే నీకంటే పెద్దోళ్ళు రా.
సారీ సార్, దీవించండి. అయితే clarity important. Sorry sir, sorry sir, sorry sir. దండం పెట్టరా. అది నువ్వు కోడిగుడ్డు తాగలేక నీకు అవకాశం పోయింది, నేను తాగినగా నాకు వచ్చింది.
బొచ్చులో కోడిగుడ్డు గోలేంది నాకు అర్థమైతలే. కోడిగుడ్డు
బొచ్చులో కోడిగుడ్డ ఏమనుకుంటా? నీ కోడిగుడ్డు చరిత్ర నీకేం తెలుసు?
ఏంది?
దీన్ని ఈడ పెట్టి 30 మంది ఆత్మలు పిలిచి పూజించి జపించి దానికి మంత్రం చుట్టి
అరే కాదు, ప్రొడ్యూసర్ ఛాన్సులు రావాలంటే బయటకు పోయి షార్ట్ ఫిలింలు చేసుకుంటే ఆ యాక్టింగ్ చూసి ఇస్తారు.
వాళ్ళందరూ ఎట్టొచ్చారు అనుకుంటున్నావు మరి?
నువ్వు ఏడైతే కూర్చొని పసుపు కుంకుమ ఇట్లు ఇట్లా వేసి కోడిగుడ్డు తిని అది చేసి ఇది చేసి.
అయిపోయిందా? అయిపోయిందా?
కాదు, ఏంది కిరణ్ ఇట్లా తయారవుతున్నావు నువ్వు?
నీకు తెలియదు, ఇప్పుడు నీకు ఈ అవకాశం పోయింది. ఇక
ఎట్లా పోతుంది?
ఎట్లా నువ్వు కోడిగుడ్డు తాగలేగా?
కోడిగుడ్డు గురించి దీనికి దానికి సంబంధం ఏముంది అసలు? ఏ ఎక్సర్సైజులు చేస్తున్నావు ఇట్లా?
ఎస్,
ఏం ఎక్సర్సైజులు అవి?
అంటే కోడిగుడ్డు నేను తాగినా హీరోయిన్ అవకాశం నాకు ఇచ్చినా.
ఇప్పుడు కోడిగుడ్డు లేదు, నువ్వు నాకు ఛాన్స్ ఇస్తావా ఇయ్యవా చెప్పు.
ఏ నేను ఇస్తా.
ఈ మరి ఇప్పుడు ఏ సినిమాలోకి ఇది ఇట్టంటే తెలీదు, చెప్పాలి.
పంప తెలీదా? తెలుసుకోవాలి. చెప్పురా.
కాదు, ఈ పూజలన్నీ ఏంది?
ఏ ఏమనుకుంటున్నా? హారిక.
నా బొమ్మను పట్టుకొని హారిక అంటావేంది నువ్వు?
ఏ అది
ఏంది ఇదేంది?
బాలిక, అది ఇది బాలిక, ఈ బాలిక ఇది.
కాయలేంది? ఏ బాలిక ఏంది? పసుపులేంది? నిమ్మకాయలేంది? సబ్బాయి కోడిగుడ్లేంది? ఏ ఆగ్రా నువ్వు బుడంకాయవి నీ.
ఏందిరా ఏమనుకుంటున్నారా?
ఏందిది? కొబ్బరికాయలంట, ఈ బొమ్మ అంట, ఈ జుట్టు అంట. కొబ్బరికాయ తీసుకొని నెత్తిన కొడతాము.
సర్లే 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 కానీ ఆగు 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 ఆగు.
స్కూలు పోయేదాన్ని
చిన్న ప్రాంక్ ప్లాన్ చేసినాము. ఇది ప్రాంక్ అని.
ఫ్రాంకా? prank ఏంది?